Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త recipe వచ్చేసి జొన్న పిండితో ఒక మంచి హెల్తీ breakfast ని ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన ఈ జొన్న పిండి పరోటా అయితే చాలా రుచికరంగా ఉంటుంది. మనం దీన్ని breakfast లోనైనా లేదా dinner లో అయినా చాలా ఈజీగా చేసుకొని తినేయచ్చండి. చాలా సాఫ్ట్గా చాలా రుచికరంగా ఉంటాయి. జొన్న పిండితో జొన్న రొట్టెలు చేయరాని వారు ఇలా చాలా ఈజీగా ఇవి చేసుకోవచ్చండి. అంతేకాకుండా డయాబెటీస్ ఉన్నవారు, బరువు తగ్గాలనుకునేవారు ఇలా చేసుకొని తినేయచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరెంతో హెల్దీ recipe అయిన ఈ జొన్న పిండితో రొట్టెని ఎలా చేయాలో చూద్దామండి. ఈ జొన్నపిండి రొట్టెను చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలి. గిన్నెలో ఏ కప్పుతో అయితే జొన్న పిండిని తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ వేసుకోండి. ఈ వాటర్ని మరిగించుకోండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో ఆ కప్పుతో జొన్నపిండిని వేసుకోండి. అదేవిధంగా ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా పసుపు, ఒక టీ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్ట్ అయితే ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత దీనిలోకి సన్నగా తరిగిన కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా సన్నగా తరుక్కొని వేసుకోండి. అదేవిధంగా ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో కలుపుకోండి. ఇలా స్పూన్తో అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అదేవిధంగా దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసుకోండి. ఇలా నువ్వులు వేయడం ద్వారా ఈ జొన్న రొట్టె అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. పిండిని మాత్రం మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో ఆ కప్పులోకి కొంచెం నొక్కుకొని తీసుకోండి. అప్పుడు మనకి జొన్న రొట్టెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం స్టవ్ పైన మరుగుతున్న వాటర్ని తీసుకొని ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకోవాలండి. మొత్తం ఒకేసారి కాకుండా కొన్ని వాటర్ వేసుకొని ముందుగా స్పూన్తో ఇలా కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి ముందుగా ఇలా స్పూన్తో కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇది కొద్దిగా చల్లారాలండి. అందుకే దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా ఒక 5 మినిట్స్ వరకు పక్కకు పెట్టుకొని ఉంచుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకొని మళ్ళీ ఒకసారి చేతితో కలుపుకోండి.
ఇలా చెయ్యితో బాగా కలుపుకోవాలండి. పిండిని మాత్రం ఒక 5 మినిట్స్ వరకు కలుపుకోవాలి. పిండిని ఎంత మంచిగా కలుపుకుంటే మనకి రొట్టెలు అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా సాఫ్ట్గా ఉండాలండి పిండి అనేది. చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలి. చపాతీ పిండి అయితే నార్మల్గా కొంచెం గట్టిగా ఉంటుంది, కానీ ఈ పిండి మాత్రం కొంచెం సాఫ్ట్గా ఉండాలి. అప్పుడు మనకి జొన్న రొట్టెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ కలుపుకున్న పిండిలో నుంచి కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా చేసుకోవాలండి. ఈ విధంగా ఈ పిండి ముద్దను రౌండ్గా చేసుకున్న తర్వాత ఒక తడి క్లాత్ పైన ఈ విధంగా చేతితో చపాతీలాగా చేసుకోవాలి. ఈ విధంగా చేతితో ప్రెస్ చేసేటప్పుడు మధ్య మధ్యలో చేతికి కొన్ని వాటర్ని అప్లై చేసుకొని ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే మనకి పిండికి చేతికి అంటకుండా వాటర్ని అప్లై చేసుకొని మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంలా ఉండేటట్టు ప్రెస్ చేసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నట్లయితే బటర్ పేపర్ పైన ఆయిల్ రాసి ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. అలా కూడా చాలా ఈజీగా వస్తుందండి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కొంచెం వేడైన తర్వాత దీనిపైన ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కొద్దిగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మీరు కావాలనుకుంటే టిష్యూ పేపర్తో తుడుచుకొనైనా ఇలా వేసుకోవచ్చండి. మీకు ఆయిల్ వద్దనుకుంటే పెనంపై ఆయిల్ వేసిన తర్వాత టిష్యూ పేపర్తో తుడుచుకోండి. ఇలా తుడిచిన తర్వాత ఈ జొన్న రొట్టెను వేసుకోండి. తర్వాత పైనుండి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 1 మినిట్ వరకు ఇలా మూత పెట్టుకొని ఉంచుకోండి. ఒక నిమిషం తర్వాత ఇలా మూత తీసేసి ఇంకో సైడ్కి తిప్పుకొని కాల్చుకోండి. ఇది కాలేలోపు మళ్ళీ ఇంకోటి కూడా ఇలా జొన్న రొట్టెను చేసుకోవాలండి. ఇలా పిండి ముద్దను తీసుకొని మళ్ళీ రౌండ్గా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి చపాతీలాగా. మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా మీడియంగా ఉండేటట్టు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మనం కాల్చుకుంటున్న రొట్టెను చూసుకోవాలండి. ఇలా ఒక సైడ్కి కాలిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మనకి లోపల వరకు కూడా కాలిపోయి జొన్న రొట్టె చాలా రుచికరంగా ఉంటుందండి. ఈ జొన్న రొట్టెను మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నాం కాబట్టి మరీ ఎక్కువగా కాల్చాల్సిన అవసరం లేదండి. వీడియోలో చూపించిన విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇలాగైనా మనకి లోపలి వరకు ఉడికిపోయి పర్ఫెక్ట్గా ఉంటాయండి జొన్న రొట్టెలు. మళ్ళీ ఇప్పుడు మనం చేసుకున్న ఇంకో రొట్టెను కూడా ఈ పెనంపై వేసుకొని పైనుంచి కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. మళ్ళీ ఇలా మూత పెట్టుకొని ఉంచుకోవాలండి ఒక 1 మినిట్ వరకు. మళ్ళీ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ రొట్టెను కాల్చుకోవాలి.
ఒక సైడ్కు కాల్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి కూడా టర్న్ చేసుకొని కాల్చుకోవాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే ఈ జొన్న రొట్టెలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేసిన ఈ జొన్న రొట్టెలు అయితే కూర లేకున్నా కూడా తినేయొచ్చండి. చాలా రుచికరంగా ఉంటాయి. డయాబెటీస్ ఉన్నవారు, బరువు తగ్గాలనుకునేవారు ఇలా చాలా ఈజీగా చేసుకుని తినేయొచ్చండి. హెల్త్కి చాలా మంచిది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.